Audio Jungle.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
స్వామి గోవింద, సీతారామచంద్ర స్వామి గోవింద. సాధనం చ కరిష్యే ఉత్తరిణ్యార్థసలిలమాధాయ ముఖసముత్కృత్వా తిరుత్తామరపర్ణీం జలం ధ్యాత్వా విరజానదీం జలం ధ్యాత్వా అష్టాక్షర్యా. మళ్ళీ నమస్కారం చేసి ప్రార్థన చేయండి.
స్మరేత్ పుండరీకాక్షం వరదలయుగే సింగదండౌ ప్రచోదయాత్.
తలయుగే శంఖదండౌ తథా ఓం శ్రీమతే యామి స్థాపయామి పూజయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
హస్తేషు అర్ఘ్యం నైవేద్యం నివేదయామి. ఓం ప్రోక్ష పురుషస్య భూర్భువస్సువః.
సేనాయ నమః.
వస్త్ర ఉపవీతార్థం అక్షితాని సమర్పయామి.
సపరివార ద్రవ్యోధానేది
ఏకదా బ్రాహ్మణముపహమండలే ఆచమనీయం సమర్పయామి.
స్నపయామి.
ఓం భద్రం కర్ణే గోవింద
గోవింద
లక్ష్మీ నృసింహ రాజాయ ధీమహి
చక్ర ప్రచోదయాత్.
సుదర్శనాయ నమః. అర్ఘ్యం సమర్ప ప్రేత్యానుసుదేవో ప్రత్యున్నమార్జేత ఊర్ధ్వాయాం దిశి విరాజనో మహాపురుషో లక్ష్మీ నృసింహ.
ఇప్పటి వరకు కూడా కళ్యాణ ప్రయాణం చేసి వెళ్ళిన ఆ పుష్కరంలో స్నానం చేసి స్వామి శైవగణాధిపతి శివుడికి ఎలాగైతే శివుడికి ఉండేటువంటి ప్రమద
ఓం నరసింహారావు గారు. జ్ఞాపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్తహజం పురస్తాద్ ఆయుష్యమనుషం ముహూర్తస్సు ముహూర్తోస్తే కుమారగాయో విష్ణారిరారపతి విష్ణా
అవలావణ్యమయామృతోదయే అచ్యుత గోత్రోద్భవాయ అని చెప్తున్నాడు. అనంత వేదాలు కూడా ఎవరినైతే వర్ణిస్తున్నాయో నిశ్చయతాంబూలాన్ని పూర్తి చేసుకున్నటువంటి స్వామివారి
లక్ష్మీ నారసింహస్వామి గోవింద. భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళో.
దుష్టమైనటువంటి కార్యక్రమం దాని తర్వాత వివరిస్తుందాం కన్యాదానం అయిన తర్వాత. కాబట్టి ఆ కన్యాదాన సంకల్పం అయ్యేంత వరకు కూడా చక్కగా నమస్కారం చేసి మనసులో కార్యక్రమాన్ని కూడా మన స్వాములు చేస్తున్నారు.
ఓం మాతారిద్రాణాం బహిరామసూన ప్రియమానస్య మహాజలోకమధ్యే పరిప్రమాణం అనే
మనకు ఆస్తి ఉన్నా లేకపోయినా అప్పుడు కన్యా
ఫలాని లగ్నములు ఫలాని వివాహము అని
మనం మామూలుగా అందరూ ఇంట్లో వడ్లను దగ్గరికి కుప్పలా చేస్తాం కదా. పది తరాలు వెనుకకు అంటే వాళ్ళ తండ్రి గారు తండ్రి గారి యొక్క
కాదు మీ పత్రికలలో మెన్షన్ చేసేటువంటిది. సుముహూర్తము అంటే జీలకర్ర బెల్లాన్ని పెట్టడమే. ధ్రువంద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయదాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాస్మే దేవాది బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతి. గట్టి మేడం గోవింద.
మంగళసూత్ర ఆరాధన జరుగుతుంది. ఆ మంగళసూత్ర పూజ అయిన తర్వాత మీ అందరికీ కూడా మంగళసూత్రాలను చూపెడతారు.
నవదుర్గాం మహాకాళి.
జీవ శరదాం శదా మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుప్రకల్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు సుముహూర్త.
స్వామి గోవింద
గోవింద.
తతః అక్షర
దేవరాజాయ మంగళం.
కమలాకుత కస్తూరీ గత్తమాహంగిత వక్షసే
యాదవాద్రి నివాసాయ
శ్రీమదినివేద్సాత్వికైః
వితర్క్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం.
మూలావతి గోవింద
గోవింద.
బ్రహ్మేణం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహ
వేసినాక ఒక ఫోటో తీద్దాం. వేసినాక నిలబడు.
ఈశ్వరమ్మ నామధేయస్య సహ కుటుంబస్య గోత్రోద్భవస్య ప్రేత్యానుసురేవో ప్రత్యుమ్మార్జయద
మార్జయత శ్యాం దిశి అనిరుద్ధో మార్జయత.
ఊర్ధ్వాయాన్ దిశి గిరాజనో.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి మన తిమ్మపురం మండలంలోని ప్రతి గ్రామం నుంచి కూడా భక్తులు వచ్చి చాలా మంది కూడా పాల్గొనడం జరిగింది. మనకు ఈ రోజు నుంచి టెన్త్ పదో తారీఖు నుంచి కూడా పదిహేడు తారీఖు వరకు మనకు ఇవి పూజలు కూడా ప్రతిరోజు ఉంటాయి. మనకు పద్నాలుగో తారీఖు హోలీ. హోలీ అంటే గుట్ట చుట్టూ మనకు బండ్లు తిరుగుతాయి. తర్వాత ప పదహారో తారీఖు రాత్రి పది పదిన్నరకు మన హోమం పూజల తర్వాత కూడా రథం పైకి కూడా మనకు దేవుడి పైకి పోయి మొక్కులు స్టార్ట్ చేసడం జరుగుతుంది. పదహారు నాడు నైట్ మొక్కులు స్టార్ట్ చేస్తే పదిహేడు తారీఖు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా అందరూ కూడా మొక్కులు అనేది అప్పచెప్పుకుంటారు. నల్లగొండ నరసింహ దేవుడు అంటే మహిమల దేవుడు. ఇక్కడికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళ కోరికలు తప్పకుండా తీరుస్తుంది. మనకు దీనికి మనకు అందరం కూడా సపోర్ట్ చేయాలి. మాకు కూడా మా కమిటీ కమిటీ వాళ్ళు కూడా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఈవో కూడా ఈవో గారు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అన్నీ కూడా మేము సదుపాయాలు చేస్తున్నాం. భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ సౌకర్యం కానీ, తర్వాత మనకు పోలీసు సిబ్బంది కూడా వాళ్ళతో కూడా మాట్లాడినాం. తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, బస్ సౌకర్యం కూడా కర్మ నుంచి ఇక్కడికి భక్తులకు ఏమి ఇబ్బంది లేకుండా కూడా బస్ సౌకర్యం ఉన్నది. ప్రతి ప్రతి భక్తులు కూడా ఏమి ఇబ్బంది కాకుండా కూడా అన్ని సౌకర్యాలను కూడా రెడీ చేస్తున్నాము. అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని యొక్క జాతరను విజయవంతం చేయగలని కోరుకుంటాను. పోతే ఈ మధ్యలోనే మనకు ఈ మధ్యలో మనకు మన మానకొండూరు శాసనసభ్యులైనటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు వచ్చి కూడా మనకు ఈ ప్రహార గోడకు ముగ్గు వేయడం జరిగింది.
ఇప్పుడు ఇది మొత్తం పూర్తి కాలేదు, మనకు ఒక అరవై శాతం పూర్తి అయింది, ఇంకా నలభై శాతం పూర్తి కావాల్సి ఉంది. దీనికి కూడా మనకు దాత ముందుకు వచ్చి ఒక రాజగోపురం ఇరవై రెండు లక్షలతోటి సొంతంగా నిర్మిస్తున్నారు. మిగతా కూడా ఇంకా చాలా పని ఉన్నది. ముందు గోడ ఉన్నది, తర్వాత గుట్ట చుట్టూ సీజీ రోడ్డు ఉన్నది, కళ్యాణ మండపం ఉన్నది, గుట్ట మీద మనకు మెట్లు కూడా కట్టడం ఉన్నది. ఇవన్నీ కూడా లోపల మన ఫ్లోరింగ్ ఉన్నది. ఇవన్నీ కూడా దాతలు ఎవరైనా కూడా ముందుకు వచ్చి మన ఆలయానికి నిర్మ నిర్మాణానికి అభివృద్ధికి అందరూ పాల్పడాలని కోరుకుంటున్నారు. ఎవరు కానీ దీనిలో ఏం ఆటంకాలు ఉండవు. ప్రతి వారు కూడా ఏ డబ్బులు ఇచ్చినా కూడా రిసిప్ట్ కూడా ఎంబడి తీసుకోవాలి. వారు కూడా మాకు ప్రతి ఒక్కరు కూడా మీ బోర్డుని కూడా పేరు రాస్తున్నాము. తర్వాత పోతే మన ఎమ్మెల్యే గారు కూడా మొన్ననే మనకు ఒక యాభై లక్షల నిధులు కూడా సీసీ రోడ్డుకు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ జాతర తర్వాత కూడా ఇది కూడా మన సీసీ రోడ్డు మనకు నిర్మిస్తే మనకు స్టార్ట్ చేస్తారు. వారు కూడా మనకు ప్రత్యేక మన ఎమ్మెల్యే సత్యనారాయణ గారు కూడా మనకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. ఏ భక్తులు కూడా వచ్చి కూడా మనకు ఇబ్బంది లేకుండా కూడా అన్ని సౌకర్యం చేస్తున్నాము. ప్రతి వారు కూడా మొన్ననే మనకు ప్రతి సంవత్సరం కూడా మనకు వాటర్ ఇబ్బంది ఉంటుందని చెప్పి కూడా ఒక దాత ముందుకొచ్చి కూడా మనకు వాటర్ ప్లాంట్ కూడా సతీష్ అనే గురిటాల సతీష్ ముందుకొచ్చి ఒక వాటర్ ప్లాంట్ కూడా మన భక్తులకు ఇబ్బంది కాకుండా కూడా వాళ్ళు కూడా చేసారు. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎవరు దోచినంత వాళ్ళు సహాయం చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మన కంపౌండ్ వాళ్ళకు అందరూ సహకరించాలని కోరుకుంటూ ఏ ఇబ్బంది కాకుండా కూడా మా ఆలయ కమిటీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఊళ్ళో గ్రామస్తులు చేస్తున్నారు, కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారు. అందరూ కూడా సపోర్ట్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఏమి ఇబ్బంది కాకుండా చేసుకుంటూ అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ప్రతి భక్తులు కూడా వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చాలని కోరుకుంటూ లక్ష్మీనారాయణ.
జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనారసింహ పరబ్రహ్మణే నమః. నల్లగొండలో వెలిసినటువంటి లక్ష్మీనారసింహస్వామి వారి క్షేత్రంలో ఈ రోజున నవాన్నిక వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజున స్వామివారి యొక్క అంకురార్పణ, విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనాది కార్యక్రమాలు ఉదయం చేసుకుని మధ్యాహ్న సమయంలో ధ్వజారోహణ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అలాగే సంతానం లేనటువంటి వారికి అందరికీ కూడా గరుడ ప్రసాద వితరణ కూడా చేయడం జరిగింది. ఆ పిమ్మట స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి ఈ జిల్లా నుండే కాకుండా ఇతరత్ర జిల్లాల నుండి, ఇతరత్ర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కూడా జరిగింది. ఇక హోలీ రోజున బండ్ల ఉత్సవం అనగా శకటోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆలయం గుట్ట చుట్టూ కూడా బండ్లు తిరుగుతాయి. అలాగే పదహారవ తేదీ రాత్రి ఆదివారం రోజున పది గంటలకి స్వామివారి యొక్క పెద్ద రథము నిర్వహించడం జరుగుతుంది. స్వామివారు రథంపై ఇరవై నాలుగు గంటలు కూడా ఉంటారు. ఆ ఇరవై నాలుగు గంటలలో చుట్టుపక్కల రాష్ట్రాల నుండి అలాగే ఈ రాష్ట్రం నుండి కూడా చాలామంది భక్తులు విచ్చేసి స్వామివారిని సేవించుకుంటారు. ఆ రథోత్సవం ఇక్కడ చాలా విశేషం. స్వామివారి రథం పైన ఉండేటువంటి మొక్కులు అనేకంగా చెల్లించుకుంటారు. ఆ రోజున సాయంకాలం నాగవెల్లితో కార్యక్రమాలు ముగుస్తాయి.